మైదానంలో కూడా నేనే నాయకత్వం వహిస్తా. ఇక్కడ అడవిలో నేనే నాయకత్వం వహిస్తా, మైదానంలో నేనే వహిస్తా. అంటే మనకి జ్ఞానం కావాలి. ఏమి శక్తి ఉందని రాజ్యాధికారం అని మాట్లాడతారు? హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెడతారు నలుగురు కలిసి, రాజ్యాధికారం రాజ్యాధికారం రాజ్యాధికారం. ఒక వేదిక, ఇంకొక వేదిక పెడితే ఈ నలుగురు పోయి అందులో పాల్గొంటారు. సాయంత్రం వరకు రాజ్యాధికారం రాజ్యాధికారం. రాజ్యాధికారం అంటే టిఫిన్ చేసి రావటం అనుకుంటారా, ఛాయ్ తాగడం అనుకుంటారా? ఏంది రాజ్యాధికారం అంటే? రాజ్యాధికారం అంటే ఒక గీత గీసి ఒక భయంకరమైన త్యాగాలతో కూడి చేసే ఒక మహాయుద్ధం. ఆ యుద్ధంలో ఒక శత్రువు మధ్య నువ్వు గీత గీయాలంటే నీ లక్షల కోట్ల మంది నీ ప్రజల శరీరాలు ఒక్కడు కూడా గీత దాటి అవతలకు పోకూడదు. మరి గీత దాటి అవతలకు పోవద్దంటే నీ దేహాన్ని వాడు కొంటాడు, నీ శరీరాన్ని కొంటాడు అతను. నీ శరీరాన్ని భయపట్టైనా కొంటాడు, నీ శరీరానికి మాంసం ఇచ్చైనా కొంటాడు, నీ శరీరానికి మందు పోసైనా కొంటాడు, నీ శరీరాన్ని భావోద్వేగాలతో నింపైనా కొంటాడు. మరి అసలు ఏమీ నింపకుండా ఇందాక మాట్లాడిన రెడ్డి గారు ఈ మాదిగాయన భుజం మీద చేయేసిన అని మొత్తం వంగిపోయి అతని వైపు వెళ్ళిపోతాం. మరి రాజ్యాధికారం రావాలంటే ఏం కావాలి? ఒక అరటి పండ్లు అమ్ముకునే ఒక ముస్లిం, గొడుగులు బాగు చేసే ఒక ముస్లిం ఓల్డ్ సిటీలో పది కోట్ల రూపాయలు అతని చేతిలో పెట్టిన బీజేపీ పార్టీకి ఓటేయడు. మరి అంత పేదవాడు, అంత ధర్మం, అంత సంస్కృతి ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నాడు? అతనికి ప్రీచర్స్ ఉన్నారు, అతనికి ధర్మం చెప్పేవాళ్ళు ఉన్నారు, అతనికి ధర్మాన్ని సంస్కృతిని చెప్పి ఆ సంస్కృతిని ధర్మంలో పెంచి పెద్ద చేస్తున్నారు కాబట్టి ఆ సంస్కృతికి కట్టుబడి ఉన్నాడు. నేను అమ్ముడు పోను అని చెప్తున్నాడు. ఒక పేద బ్రాహ్మణుడికి పది కోట్ల రూపాయలు ఇచ్చి ఎంఐఎంకి ఓటేయమనంటే నేను పొరపాటున అమ్ముడు పోను అని అంటాడు. ఎందుకు అంటే బ్రాహ్మణుడికి పదకొండు సంవత్సరాలప్పుడే ఉపనయనం వేసి బ్రహ్మజ్ఞానం చెప్పి శత్రువు ఎవరో మిత్రుడు ఎవరో తెలియజెప్పి ఈ బ్రహ్మజ్ఞానం మీద నేను నిలబడని చెప్పారు. మాదిగా ఆయనకి ఏ జ్ఞానం ఎవరిచ్చారు? పదకొండేళ్ళప్పుడే పిచ్చి పిచ్చిగా వాడిని వీడిని తిట్టుకుంటా ఊరంతా తిరగటం, తండ్రి కొడుకులు తిట్టుకోవడం, అన్నదమ్ములు తిట్టుకోవడం, సొంత అన్న మీద పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టడం, ఎంత వీక్షణ సౌందర్యం అగ్రవర్ణాలకి ఇదంతా. మరి ఎందుకు జరుగుతుంది ఇదంతా? నీకు జ్ఞానం లేదు కాబట్టి. ఇప్పుడు మాదిగల్లో పదకొండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వచ్చిన ప్రతి మహాదిగకి ఒక కంకణాన్ని వేసి నువ్వు మహారాజు అని చెప్పడానికి డిఎస్పీ ఉద్యమం వచ్చింది ఇప్పుడు.